నర్మదా ప్రేమ వచ్చి వేదవతితో, అత్తయ్య మీరు ఇప్పుడు వెళ్ళి మామయ్యని సెకండ్ షో సినిమాకి తీసుకువెళ్ళమని అడగండి, ఖచ్చితంగా తీసుకువెళ్ళరు, ఈ వయసులో మనకు సినిమాలు షికార్లు ఏంటి అని అంటారు అని చెప్పి అంటూ ఉంటుంది అంటారు ఇద్దరు. అనేసరికి ఎందుకు అలా ఎందుకంటారు, మాకంత ఏమంత వయసు ఏమైపోయిందని నేను అడుగుతాను అని చెప్పి వేదవతి రామరాజు దగ్గరికి వెళ్ళి, మనం ఈరోజు సాయంత్రం సినిమాకి వెళ్దామండి సెకండ్ షోకి అని అడుగుతూ ఉంటుంది. ఇంకా అలా అడిగేసరికి రామరాజు చాలా సీరియస్గా, ఏంటి ఇలా ఈ వయసులో మనం సినిమాకి వెళ్ళడం ఏంటి, అది సెకండ్ షోకి, మన పిల్లలు ఇంత పెద్దవాళ్ళు అయిపోయారు, మనం అలా పిల్లల్లాగా వెళ్ళడం ఏంటి, పిల్ల చేష్టలన్నీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటండి మనకేదో తొందరగా పెళ్ళైపోయి పిల్లలు పుట్టారు, ఏదో అలా జరిగిపోయింది, అంత మాత్రాన మనం వయసు అయిపోయినట్టేనా, మనకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా లేదండి వెళ్ళాల్సిందే అని చెప్పి వేదవతి మూతి ముడుచుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా తిరుపతి కూడా అంతే అక్క నువ్వు తగ్గొద్దు అని చెప్పి ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు వేదవతి తిరుపతి చెంప పగలగొట్టి, మా మధ్యలో నువ్వేంట్రా ఏదో మేము సరదాగా మాట్లాడుకుంటుంటే అని చెప్పి అంటూ ఉంటుంది. అవునులే పానకంలో కొడుకులా మీ మధ్యలో నేనెందుకు, మాట్లాడుకోండి మాట్లాడుకోండి, రెండు ట్రైన్ల మధ్యలో అయినా తలదూర్చొచ్చు కానీ భార్యాభర్తల గొడవలో తలదూర్చొద్దని ఎందుకే అంటారు అని చెప్పి పక్కకు వెళ్ళి నించుంటాడు. ఏమండి వెళ్ళాము అని చెప్పి ఆ వేదవతి చాలా ప్రేమగా అడుగుతూ ఉంటే సరే వెళ్దాంలే అని చెప్పి ఒప్పుకుంటాడు. ఇంకా వేదవతి రామరాజుని హగ్ చేసుకుని చాలా thanks అండి అని చెప్పి చెప్తూ, చూసారా మా ఆయన ఒప్పుకున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎవరికే చెప్తున్నావు అని చెప్పి రామరాజు, ఎవరికి బుజ్జమ్మ ఓకే అన్నాడు అని చెప్తున్నావు అని అంటూ ఉంటే అదేం లేదండి అని చెప్పి ఆ వేదవతి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ప్రేమ నర్మద చాలా సంతోషపడుతూ ఉంటారు.